సార్, ఈరోజు మనం చూసాము, మన మినిస్టర్ గారు ఈరోజు త్రాగునీరుకై మన పట్టిసీమ నుంచి వచ్చిన వాటర్ని దాదాపుగా వదిలారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఇదే పట్టిసీమపై వాళ్ళ ప్రభుత్వాలు చాలా అవాకులు చెక్కలు పడి పోలవరం కట్టొచ్చు అన్నారు, అది చేయొచ్చు అన్నారు, ఇది అన్నారు. దీన్ని ఏ విధంగా చూస్తారు?
పట్టిసీమ ఇవాళ కృష్ణా డెల్టా రైతాంగానికి ప్రాణం పోస్తుందండి. వాళ్ళకి, రైతులకు కానీ సాగునీరుకు కానీ. 2014 చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముంపు ప్రాంతాలు 7 మండలాలు మాకు కలిపితేనే నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తానని అప్పటి ప్రధానమంత్రి మోడీ గారితో మాట్లాడుకొని ప్రమాణ స్వీకారం చేశాడు. కానీ పోలవరం అనేది జాతీయ ప్రాజెక్టు, అంత తొందరగా అయ్యేది కాదు. కాబట్టి మనకి ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి ఇబ్బందులు లేకుండా, వాళ్ళ పంటలకి ఇబ్బందులు లేకుండా, వాళ్ళ ఆత్మహత్యలు అరికట్టాలంటే ఏదో ప్రాజెక్టు కట్టి వాళ్ళకి నీళ్లు అందించాలి, సాగు తాగునీరు అని పట్టిసీమని ప్రారంభించాడు. ప్రారంభించి పట్టిసీమని 1600-1500 కోట్లతో పూర్తి చేశాడు. ఆ టైంలో ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో పట్టిసీమలో 1000 కోట్లు అవినీతి జరిగింది, కావాలని చేసి వీళ్ళు పట్టిసీమని పెట్టి తినేశారు డబ్బులు, ఆ డబ్బులే పోలవరానికి పెడితే పోలవరం అయిపోద్దని హాఫ్ నాలెడ్జ్ మాటలు మాట్లాడాడు. ఇది పట్టిసీమ దండగా అని. ఇప్పుడు ఆ పట్టిసీమే మనకి దిక్కయింది.
గత 2-3 సంవత్సరాల నుంచి
గత 2-3 సంవత్సరాల నుంచి చంద్రబాబు నాయుడు గారు ఉన్నంత వరకు ప్రతి ఏటా నీళ్ళు వదిలి, మన ఇబ్రహీంపట్నం దగ్గర నీళ్ళు వదిలి జలహారతి ఇచ్చేవారు కృష్ణమ్మకి, పవిత్ర సంగమం దగ్గర.
పవిత్ర సంఘం.
ఏంటి అదొక పండగ కింద అయ్యేది రైతులకి. మహానుభావుడు ఈ ఎదవ ఎక్కిన తర్వాత ముఖ్యమంత్రి కింద ఆ గేట్లు తెరిచింది లేదు, పంపులు వేసింది లేదు, మోటార్లు వేసింది లేదు. ఇద్దరు మంత్రులను పెట్టాడు ఎదవల్ని. ఒకడేమో బెట్టింగులు కాసుకునే నా కొడుకు, ఇంకోడేమో ఆడది ఎక్కడ కనబడితే వెనకాల పరిగెడతాడు. ఇట్లాంటి ఎదవల్ని పెట్టి ఇరిగేషన్ ప్రాజెక్టు, జాతీయ ప్రాజెక్టు పోలవరాన్ని శంకనాగిచ్చేసి ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ఉన్న పట్టిసీమను కూడా ఉపయోగించుకోకుండా, అదేమనంటే పట్టిసీమ జోలికి వెళ్తే చంద్రబాబు కట్టేయండి అదొక్కల నీళ్ళు, వర్షాలు పట్టలేదు ఏదో ఒకటి. అసలు ఈ ముఖ్యమంత్రి అనేవాడు బయటకు వచ్చి సమాధానం చెప్తేనే కదా రైతులకు కానీ ఎవరికైనా. ఆ సజ్జలగాడో లేకపోతే ఈ హాఫ్ నాలెడ్జ్ నా కొడుకులు మంత్రులు వీళ్ళు చెబుతూనే తప్పితే ఆ 5 సంవత్సరాలు నానా రకంగా అలాగా నాంచాడు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ పట్టిసీమ ద్వారా ఇక్కడ పవిత్ర సంఘం దగ్గర జలహారతి ఇచ్చారు. ఇవాళ డెల్టా రైతాంగానికి పట్టిసీమ లాంటిది ఒక వరం అండి. అది సబ్జెక్ట్ ఉన్న అతను తెలిసిన అతనికే దానివల్ల ఉపయోగం తప్పితే ఇలాంటి తెలియని వాళ్ళు రాజ్యాలు వెళ్తే ఇలాగే ఏడుస్తాయి.
ఓకే సార్, ఇప్పుడు చెప్పండి సార్, ఇప్పుడు మనం అదేవిధంగా ఈ రోజు కనుక చూసినట్టు దాదాపు 6,000 కోట్ల రూపాయలతో ఇప్పుడు బీసీఎల్ అనే కంపెనీ వచ్చింది మచిలీపట్నానికి, దీన్ని ఏ విధంగా చూస్తారు?
సార్, పరిపాలన చేసేవాడు ముఖ్యమంత్రిగా ఉన్నవాడు ఒక బ్రాండ్ ఉంటుందండి. ఆ బ్రాండ్ చూసి పెట్టుబడులు పెడతారు, కంపెనీలు వస్తుంటాయి. ఆ వచ్చిన కంపెనీలు శుభ్రంగా చూసుకుంటూ వాళ్ళకి కావాల్సిన విధి విధానాలతో కానీ, వాళ్ళకి ల్యాండే కానీ కరెంటే కానీ అన్నీ సమకూరిస్తే రాష్ట్రం వాళ్ళు ఒక కంపెనీ ఏంటి, జిల్లాకు ఒక కంపెనీ పెట్టుకుంటారు. కానీ గతంలో ఏం జరిగింది, వచ్చిన కంపెనీల దగ్గర కమిషన్లు కక్కుర్తిపడి జగన్మోహన్ రెడ్డి, ఎంపీలు, మంత్రులు మొత్తం ఉన్న కంపెనీలు దెబ్బపెట్టేశారు బయటికి. దాంతో కంపెనీలన్నీ వెళ్ళిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి ఒక్కొక్కటి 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 తీసుకొస్తాడు కంపెనీలు, రాష్ట్రం అభివృద్ధి చెందిద్ది, నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు వస్తాయి.
సార్, ఇప్పుడు రెడ్ బుక్ అని చెప్పేసి ఒక మాట అంటున్నారు. ఆ రెడ్ బుక్ వెనుక దానిపైన దాడులు జరుగుతున్న ఒక మాట అంటున్నారు. దీన్ని ఏ విధంగా చూస్తారు?
రెడ్ బుక్ అంటే తప్పు చేసిన వాళ్ళ పేర్లుండే బుక్ అండి అది రెడ్ బుక్. తప్పు చేయనప్పుడు భయం ఎందుకు? ఇంతకుముందు వీళ్ళు చేసిన దాడులు మామూలుగా ముసలా ముతకా చూడలా, ఆ ఆడ మగాలు చూడలా, రాజధాని రైతులు చూడలేదు, భవన నిర్మాణ రంగం కార్మికులు అందరి మీద దాడులు చేశారు. అవి దాడులు అంటే ఈ దాడులు కాదు, చట్టం తన పని తాను చేసుకుపోతుంది అంతే. ఇక దాని గురించి మాట్లాడే పనే లేదు. అవినీతి చేశారు వదిలేస్తారా, తాట తీస్తారు, కక్కిస్తారు తినిందంతా, అందులో మాట్లాడే ప్రసక్తే లేదు. కానీ చంద్రబాబు గారు దాడులు చేయరు, ఆయన సంస్కృతి కాదు. ఇవాళకి కూడా వాళ్ళ కార్యకర్తలు చెబుతున్నారు, ఏదైనా ఉంటే చట్టపరంగా వెళ్ళండి చెప్తే భౌతిక దాడులకి దిగొద్దు అంటున్నాడు. ఎక్కడ నువ్వేం చేసావు? ఆ గత 5 సంవత్సరాలు అసెంబ్లీలో కూర్చుని ఎకిలి నవ్వులు పిచ్చి నవ్వులు నవ్వుకున్నాం. ఎవడన్నా బూతులు తిడుతుంటే అసెంబ్లీలో అంతా మొత్తం అసలు వల్గర్ మాటలే అసెంబ్లీలో. అసెంబ్లీ చూడాలంటేనే చిరాకు పుట్టేది. అట్లాంటి గౌరవంగా ఉండే సభని కౌరవ సభ చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. దాని ఫలితమే ఇవాళ ప్రతిపక్ష హోదా లేకుండా చిత్తు చిత్తుగా జనాలు ఓడించి రోడ్డు మీద కూర్చోబెట్టారు.